అంటే సార్ నాకు ఇక్కడ మరొక విషయం ఏంటి అంటే కనుక ఎవరైతే తనకి అగేన్స్ట్ అవుతున్నారంటే ఫస్ట్ ప్రీతిని మనం తీసుకుంటే ప్రీతి ఎప్పుడైతే తనకి అగేన్స్ట్ గా వాయిస్ వినిపించిందో ఆ నెక్స్ట్ సెకండ్ తనకి సంబంధించిన కొన్ని వీడియోస్ అనేవి బయటకు రావడం అనేది జరిగింది.
ఒక్క నిమిషం, I think we can take Preethi online.
yeah
So Preethi Uday friends మనకు తెలిసే కదా, ఉదయ్తో మాట్లాడదాం మనం.
సో దేనికి శ్రీలంక టాపిక్ కి సంబంధించి ఓకే ఓకే
యా, ఆవిడ జనరల్గా ఎక్కడికి పోయినా సరే డ్రగ్స్ ఎక్కడ దొరుకుతాయని ఎలా పడుతుంది ఈవిడ అనే దానికి సంబంధించిన ఒక కథ మీకు చెప్తాను.
ఇన్ఫర్మేషన్
Yeah Uday, hello.
So vacation అని చెప్పి శ్రీలంక తీసుకెళ్ళటం జరిగిందండి.
ఎవరు, నువ్వు వెళ్ళావా తనతో పాటు?
ఆ, నేను కూడా వెళ్ళాను.
You have proofs, tickets కానీ ఏమైనా ఉన్నాయా? ఊరికే మాటలు కాకుండా ఫొటోస్?
ఆ, ఉన్నాయండి.
Oh super, done done. చెప్పు ఉదయ్, నువ్వు ఆవిడ శ్రీలంక వెళ్ళారు, ఇద్దరు వెళ్ళారా?
యాక్చువల్లీ అన్ని నా ఫోన్. లేదండి, యాక్చువల్లీ ముగ్గురు వెళ్ళాము.
ఇంకెవరు?
ఇంకొకరు ఎవరు?
ఆ, ఇంకొకటి పేరు ముస్లిం పర్సన్ అతను.
ఓకే
సో not అతను ఇక్కడ లేడు యాక్చువల్లీ, ఇప్పుడు యూకేలో ఉన్నాడు.
ఓకే
ఆ, తన పేరు గుర్తుకోవాలి మేడం.
sir, no problem, పేరు అక్కర్లేదు. ముగ్గురు వెళ్ళారు మొత్తానికి. యా,
ఆ, ముగ్గురు వెళ్ళాము. సో నాకు చెప్ప
అతను అతనితో ఏంటి కనెక్షన్ లావణ్యకి ఆర్ నీకు?
వన్ ఆ, నాకేం లేదండి, తను నాకు ఎవరో కూడా తెలియదు, నాకు అప్పుడే పరిచయము.
ఓకే, ఈవిడే తీసుకొచ్చింది అతను కూడా. ఏమని చెప్పింది?
ఆ, అతను కూడా ఈవిడే తీసుకొచ్చాను. ఫస్ట్ ఫ్రెండ్ అని చెప్పింది. దాని తర్వాత she started telling me so many things.
ఓ
కృష్ణుడు
కృష్ణుడా?
పోయిన జన్మ ఆ, పోయిన జన్మలో వాడు కృష్ణుడు, నేను గోపి నేను గోపికని అదేదో చెప్పింది.
ఓ అమ్మో, ఓకే
స్టోరీ. సో నేను ఇంకా అంత పెద్ద ఇంట్రెస్ట్ లేకుండా, అండ్ వెళ్ళిన ట్రిప్ చాలా పెద్దది కాబట్టి, ఎక్స్పెన్సివ్ ట్రిప్ కాబట్టి నేను కొంచెం చూసుకొని జాగ్రత్తగా ఉండాలని చెప్పి I started saving myself.
Okay. So అసలు why why the hell did you go to Sri Lanka on the first place?
So ఆ రోజు నాకు వెకేషన్ అని చెప్పి తీసుకెళ్ళిందండి. శ్రీలంక వెళ్దాము, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ప్లేస్ ఉన్నాయి, ఆ, తిరుగుదాము, చాలా బాగుంటది అని చెప్పి తీసుకెళ్ళింది.
Just vacation. ఒక చిన్న డౌట్ ఉదయ్, మామూలుగా ఇప్పుడు ఉదయ్ అంటే నిన్ను తమ్ముడు తమ్ముడు అంటది, నువ్వు అక్క అక్క అంటావు కదా.
యా, యా, అవునండి.
జనరల్లీ ఏదైనా బ్యూటిఫుల్ ప్లేస్ లొకేషన్స్కి వెళ్దాం అంటే బాయ్ ఫ్రెండ్తోనో ముగ్గురుతోనో వెళ్తారు కదా. సో మీతో ఎందుకు అంటే ఎవరు రామన్నారా ఆవిడకి చూద్దాం అనుకో. సరే,
అదే అండి, ఆ, ఆ, వెళ్దాము శ్రీలంకలో చాలా బాగుంటది, ఎలాగో మనకి. నేను యాక్చువల్లీ ఆ టైంలో ఫ్రీ ఉంటున్నాను అండి. బేసిక్ గా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాను, నా జూబ్లీహిల్స్ కన్సల్టెన్సీ ఆఫీస్ కోసం అని చెప్పి ప్లేస్ పెట్టుకున్నాను.
ఓకే ఓకే
సో దానికోసం అని చెప్పి నేను ఖాళీగా ఉంటే వెళ్ళేసి వచ్చేద్దాం ఒక వారం రోజులు అని చెప్పి అన్నది.
Okay okay Uday one second.
So తీరా నేను అక్కడికి వెళ్ళిన తర్వాత తెలుసు.
కాదు Uday Uday one second Uday one second.
Yeah, yeah, sir చెప్పండి.
నువ్వేమన్నా బ్లూటూత్ ఏమైనా మాట్లాడుతున్నావా? కొంచెం క్లారిటీ చూసుకో.
Okay okay.
Yeah yeah చెప్పు.
so వెళ్ళటం వెళ్ళటం జరిగింది. దాని తర్వాత తను సపరేట్ గా వచ్చాడు. ఆ పర్సన్ ఆ పర్సన్ పేరు గుర్తు రావట్లేదు నాకు.
పర్లేదు.
జరీ అజీజో ఏదో ఉంటుంది అబ్బాయి పేరు.
Okay okay.
So అయితే ఆ, వెళ్ళడం జరిగింది.
You landed in Colombo?
We landed in Colombo.
This was in twenty three or twenty two?
Twenty two
Okay done.
twenty two
Twenty two mid ఎట్లా?
ట్వంటీ టూ మిడ్ అండి.
Okay done.
Okay.
So కొలంబోలో land అయిన తర్వాత ఎక్కడెక్కడికి వెళ్ళారు, ఏం చేశారు, కథ చెప్పు.
Twelve zero two twenty two
ఓహో okay, twelfth February. Yeah oh Valentine's డేకి వెళ్ళారనమాట శ్రీలంక.
twelfth February మీకు పంపిస్తున్నాను.
అదేమిటో తమ్ముడితో తీసుకెళ్ళింది. సరే, నువ్వు తమ్ముడు వెళ్ళా, పక్కన కృష్ణుడు ఉన్నాడు
అంటే
కృష్ణుడు.
కదా.
నేను నేను బేసిక్ గా పెద్దగా ఆలోచించనండి.
<laughs> Okay no problem.
సరే ఏదో మన మన ఫ్రెండ్స్ కదా అది ఇది అని చెప్పి వెళ్ళడం జరిగింది.
Okay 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 continue continue.
Tickets కూడా ఉన్నట్టున్నాయి, చూస్తున్నా ఒకసారి.
యా ఉంటే you can send to Manam T V.
Yeah, yeah, నేను పంపిస్తాను.
చెప్పు చెప్పు తర్వాత.
సో వెళ్ళటం జరిగింది. దాని తర్వాత ఆ, ఒక్క- యా, యా, ఉన్నాయి టికెట్స్ కూడా ఉన్నాయి.
సూపర్.
యాక్చువల్లీ నా టికెట్ నేను బుక్ చేసుకుని, తన టికెట్ తను బుక్ చేసుకుంది.
ఓకే
ఆ, సో శ్రీలంక వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత తను అదే రోజు ఆ, బయటికి బయటికి వెళ్దామన్నది, కొలంబో చూద్దామని చెప్పి తీసుకెళ్ళింది నన్ను బయటికి.
ఓకే
ఆ, సరే అని చెప్పి లొకేషన్స్కి వెళ్దామని లోపల తను స్టార్టెడ్ ఆస్కింగ్ ఎవ్రీ వన్ రోడ్డు మీదనే ఆ, ఎక్కడ దొరుకుతాయి డ్రగ్స్, ఎక్కడ దొరుకుతాయి అని చెప్పి. నాకెందుకు కొంచెం వీర్డ్గా కొట్టింది. బట్ తనకు అప్పటికే అలవాటు ఉండటం వల్ల తెలుసు అనుకోని నేను నేను ఇంకా నేను మాట్లాడలేదు. నేను చూస్తున్నా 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 అప్పటికి సిచ్యువేషన్ అవుట్ ఆఫ్ కంట్రోల్లోకి వెళ్తుంది.
ఓకే
అక్క నేను ఉండను అక్క, నేను వెళ్ళిపోతాను అని చెప్పి నేను హోటల్కి వెళ్ళిపోయాం. స్టే తీసుకున్నాం యాక్చువల్లీ కొలంబోలోనే.
ఓకే
అసలు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు, ఏంటో తెలియదు. అప్పటికప్పుడు నేను ప్లాన్ చేసుకొని, అప్పటికప్పుడు నేను స్టే చూసుకొని, స్టే బుక్ చేసుకొని ఒక
సరే ఒక మాట, ఇప్పుడు ఆవిడ బయటికి వెళ్ళి అట్లా డ్రగ్స్ అడుగుతున్న టైంలో మరి ఆ కృష్ణుడు కూడా ఉన్నాడా పక్కనే?
ఆహా, లేడండి. వీడు నెక్స్ట్ డే వచ్చాడు ఈ పర్సన్.
ఓహో డన్.
మేము వెళ్ళిన ఆ, మేము వెళ్ళిన పదమూడు తారీఖు పద్నాలుగో తారీఖు వచ్చినట్టున్నాడు అబ్బాయి.
Fine fine. So ఏం అడుగుతుంది జనరల్గా? జాయింట్ దొరుకుతుందా, గంజా దొరుకుతుందా అని అడుగుతుందా, లేకపోతే హెరైన్ కొకైను లేకపోతే ఇంకేవో ఉన్నాయి కదా మెత్తు, ఏం అడుగుతుంది?
ఆ, శ్రీలంక అప్పట్లో తను కొకేనే అడిగింది.
ఓకే
కొకేన్ కావాలి కొకేన్ కావాలని చెప్పి అందరిని అడిగింది. ఒక ఇద్దరు ముగ్గురు అయితే పోలీస్ కో పకడు అని చెప్పి పోలీసులు పట్టిస్తా అని చెప్పి ఆ, పోలీసులు పట్టిస్తా అన్నారు.
పోలీస్కి రిపోర్ట్ చేస్తున్నారు. ఓకే ఓకే
అండ్ నాకు అప్పుడు భయం వేసి నేను ఇంకా వద్దు అని చెప్పి నేను వెళ్ళిపోయాను. దాని తర్వాత తను తనకు కూడా డ్రగ్స్ దొరకలేదు.
ఓకే
ఇంక తర్వాత వేరే పర్సన్ దగ్గరికి ఎవరో వచ్చాడు, వాడితో ఆటోలో వెళ్ళి అక్కడ టుక్ టుక్ అంటారు, టుక్ టుక్ లో వెళ్ళి ఆ, తెచ్చుకుంది.
ఓకే
ఆ,
తెచ్చుకుంది, మొత్తానికి సాధించింది.
ఉమ్, తెచ్చు తెచ్చుకుందండి.
ఓ ఓకే
దాని తర్వాత అది అదేదో వాడు పౌడర్ ఇచ్చాడు, ఓ, అది ఒరిజినల్ది కాదు అని చెప్పి చెప్పింది.
ఓకే పాండ్స్ పౌడర్ ఇచ్చాడు.
ఆ, అక్కడ ఏమో ఏ పౌడర్ ఇచ్చాడు, ఏదో ఏదో చేశాడంట, పింక్ కలర్ లో ఉంది.
ఓకే
సో అది మోసం చేశాడు అది ఇది అని చెప్పి చెప్పింది.
ఓకే
ఉమ్, దాని తర్వాత డే త్రీ మేము ఆ, అక్కడ ఒక్కొక్క షూటింగ్ స్పాట్ అన్నమాట అది.
ఓకే
సో అక్కడ పార్టీ ఉందని చెప్పి తీసుకెళ్ళింది.
ఓకే
సో వెళ్ళిన తర్వాత నేను రియలైజ్ ఏంటంటే అక్కడ షోలో అని చెప్పి ఒక పర్సన్ ఉన్నాడు.
ఓకే డీజేనా?
సో ఆ పర్సన్ కి ఆ డీజే.
ఓకే
సో ఆ పర్సన్ కోసమే తను అక్కడికి వచ్చింది.
ఓకే
ఆ పర్సన్ ని చూద్దాం అని చెప్పి, ఆ పర్సన్ కలుద్దాం అని చెప్పి అక్కడికి వచ్చింది.
Okay
But he is not interested to meet her.
okay
అసలు దూరం నుంచి చూడటానికి కూడా ఇష్టపడలేదు.
ఓకే
సో తన వెనకాల ఒక రెండు మూడు రోజులు తిరిగింది. దాని తర్వాత నేను ఇంకా తేడా కొడుతుంది నేను దాన్ని ఫస్ట్
ఆయన పూర్వజన్మలో ఆంజనేయ స్వామి ఉంటాడు, ఈయన కృష్ణుడు, ఆయన ఆంజనేయ స్వామి ఉంటాడు, అందుకే చూడలేదేమో. సరే సరే సారీ, కానీ కంటిన్యూ కంటిన్యూ.
సో అయితే ఆ పర్సన్ తో కూడా వాళ్ళ ఫ్యామిలీ కాల్ చేసి ఆ, తనకి నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారని చెప్పి, ఇజ్రాయెల్ వాళ్ళది యాక్చువల్లీ.
Israel, okay
వాళ్ళ వైఫ్ కి కూడా ఫోన్ చేసుకుని నేను థ్రెటన్ చేసిందని చెప్పి నాకు తర్వాత వేరే వాళ్ళు చెప్పారు.
ఓకే
ఇంకా నేను ఆ ఫోర్ డేస్ ట్రిప్ తర్వాత నేను వెనక్కి వచ్చానండి.
ఓకే ఓకే సో ఇది ఒకటే ట్రిప్లా, ఇంకా ఏమైనా నాలుగైదు ట్రిప్లు ఉన్నాయా మీ జీవితంలో?
లేదండి, అదే అదే దాని తర్వాత నేను ఇంక అసలు తనని కలవడం మానేశాను.
Okay right
behaviour చూసి.
right right Uday, right. అలాగే Uday, ఇంకొక విషయం, ఇప్పుడు ప్రీతికి సంబంధించిన చాట్ ఒకటి ఈ మధ్యకాలంలో లీక్ అయ్యి, అది ఏమిటి, ఆవిడ నాకు డ్రగ్స్ కావాలి అర్జెంటుగా కావాలి అని అడుగుతున్నట్టు, అది ఎప్పటి chat?
Okay sir, yeah. So yes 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 sir, yes sir. So ఏంటంటే ఆ, తను తను అడగటం జరిగింది. మీరు మీరు చూసుంటే కనుక lavanya చాట్ రైట్ సైడ్ లో ఉంటది, ప్రీతి చాట్ లెఫ్ట్ సైడ్ లో ఉంటది.
ఓకే
సో ప్రీతి నేను ఆ, నాకు ఆల్రెడీ మెంటల్ డిజార్డర్ ఉంది, నేను నేను చాలా గో త్రూ అవుతున్నాను లైఫ్ లో, దానికి తోడు ఈ డ్రగ్ అలవాటు చేశావు నువ్వు. సో మళ్ళీ ఇప్పుడు నువ్వు నన్నే అడుగుతున్నావు, ప్లీజ్ నేను ఇవన్నీ మానేశాను అక్క, నేను రీహాబిలేషన్ కూడా వెళ్ళేసి వచ్చాను, I mean rehabilitation medication తీసుకుంటున్నాను, రీహాబిలేషన్ లో కూడా జాయిన్ చేస్తా అంటున్నాడు.
ఓకే okay
మా మదర్ సీరియస్ అయితే అంత ఇష్యూ.
ఓకే
సో ప్లీజ్ అక్క, నేను ఇవన్నీ మానేశాను, నాకు నాకు వద్దు ఇవన్నీ, అండ్ నాకు నాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు, నేను నీ దగ్గరే చేస్తుంటే నాకు తెలియదు, సో ప్లీజ్ నాకు కాల్ చేయకు, నాకు కాంటాక్ట్ అవ్వకు అని చెప్పి తను మెసేజ్ చేయడం జరిగింది ఆ టైంలో.
ఓకే.
అండ్ ఒకవేళ లేదు ఇక్కడ విషయం ఎక్కడైనా బయటికి చెప్తా అంటే తను ఇప్పుడు చూసుకో సర్ప్రైజ్ నీది ఏంటో, నీ కారు పగిలిపోతుంది అది ఇది అంటే ఆ ఛార్జ్ కూడా మీకు పంపించడం జరిగింది.
ఓకే, ఇదంతా ఎప్పుడు ట్వంటీ టూలోనా ట్వంటీ త్రీలోనా?
అది ట్వంటీ త్రీలో అండి.
ట్వంటీ త్రీ ఎప్పుడు సుమారుగా? April, May, June
ఒక్క నిమిషం సార్.
అంటే before Pattabhipuram or after Pattabhipuram?
Before Pattabhipuram అండి ఇది.
ఉమ్.
That's means March, February మార్చ్లో.
యా అవును సార్.
సో నో ప్రాబ్లం. నాకు ఇప్పుడు నాకు ఒక విషయం చెప్పు, ఒక కాల్ రికార్డ్ ఏదో ఉంది, దాంట్లో కాల్ రికార్డు ఏదో ఆడియో క్లిప్ నాకు కావాలి, లేకపోతే ఇది చేస్తాను అన్నట్టుగా ఉంటుంది.
ఉమ్.
ఏంటది?
లేదు సార్, అట్లాంటి కాల్ రికార్డ్స్ ప్రీతి ఎప్పుడు డ్రగ్స్ కావాలి అని చెప్పి తనని అప్రోచ్ అవ్వడం జరగలేదు.
ఓకే
ఎందుకంటే ప్రతిసారి తనే వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టుకొని చెయ్యి చెయ్యి అని బలవంతంగా ప్రెషర్ చేయటము, అది నాకు నచ్చకపోవటము.
okay
అండ్ మీరు మీరు విన్న మీరు విన్నది ఒకటి కూడా కాల్ ఉంది కదా సార్, Uday bastard అక్కడి నుండి దూరం చేద్దాం అనుకుంటున్నాడు అని చెప్పి మస్తాన్ సాయితో మాట్లాడిన ఆడియో అది ఏదైతే ఉందో, so అది నేను తనని అపోజ్ చేయడం జరిగింది ప్రీతిని.
okay yeah yeah ఓకే ఓకే
సో వద్దు నువ్వు వెళ్ళకు అక్కడికి, అసలు ఎందుకు వెళ్తున్నావు ఎందుకు వెళ్తున్నావు అని.
okay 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 fair. See అదేంటంటే ఓకే ఆ టైంలో మీ ఇద్దరికి మధ్య ఏవో గొడవలు ఉన్నాయి, అవేవో మీరు అవేవో రికార్డులు ఎప్పుడు వచ్చాయి, బట్ ఇవన్నీ కూడా ట్వంటీ త్రీ ఫిబ్రవరి టైంలో ఉన్న రికార్డ్స్ ఇప్పుడు తీసుకొచ్చి ఇప్పుడు బయట పెట్టి ఇప్పుడేవో మీరు డ్రగ్స్ అడుగుతున్నట్టుగా చిత్రీకరిస్తుంది.
సో దానికోసం తను తిట్టడం జరిగింది. ఇప్పుడు
బై the time already తను రీహాబ్కి వెళ్ళి అంత బయటకు వచ్చేసింది.
ఎస్ ఎస్ సార్
సో తను రీహాబ్కి వెళ్ళిన ఏదన్నా సాక్ష్యాలు కానీ ఏమైనా ఉంటాయి పడతావా? We can show that on మీరు.
ఉన్నాయి సార్, నేను అవి కూడా ఇస్తాను మీకు.
యా యా ప్లీజ్. సరే అదే thank you.
Actually మన దగ్గర ఫుల్ స్క్రిప్టెడ్ అది డాక్యుమెంట్ లేదు, వాళ్ళ మదర్ దగ్గర ఉంది, నేను కలెక్ట్ చేసుకుంటాను.
Yeah యా
బట్ ప్రస్తుతానికి అయితే ఇప్పుడు నా దగ్గర తను పే చేసిన బిల్ ఒకటి ఆ టైంలో ట్వంటీ ట్వంటీ త్రీ సిక్స్త్ కి పే చేసిన బిల్ ఒకటి ఉంది, ఆ bill పంపిస్తాను.
ట్వంటీ త్రీ సిక్స్ అంటే June twenty third. Okay done done. Okay Uday, thank you so much.
Okay done sir, done sir.
Yeah so ఇంకొక ఇంకొక విషయం కూడా నేను అడగాలనుకుంటున్నాను
Yes sir.
Uday. So నాకు విన్నది ఏంటంటే ఇప్పుడు ఆ మధ్యకాలంలో దిలీప్ సుంకర వచ్చి ఇప్పుడు లా lavanya అనే పేరుని lavanya చౌదరి అని చెప్పి అందరికి చెప్పుకొచ్చాడు. ఆ ఒకనొక సిచ్యువేషన్లో ప్రీతి అన్న మాట ఏంటంటే ఆవిడ చౌదరినే కాదు, కావాలంటే ఆవిడకి సంబంధించిన డీటెయిల్స్ పాన్ కార్డ్ నా దగ్గర ఉంది, వాళ్ళ నాన్న పేరు చౌదరి కాదు, ఆవిడ పేరు చౌదరి కాదు, వాళ్ళ ఏ క్యాస్టో నాకు తెలుసు.
Okay అవును సార్, అవును. అంటే ఇప్పుడు ఇప్పుడు ప్రీతి ప్రీతి యాక్చువల్లీ చౌదరి అండి.
ప్రీతి చౌదరి, అయ్యా
ప్రీతి చౌదరి, మారుతి ప్రీతి చౌదరి అండి.
Maruti Preethi
ఉమ్.
Maruti Maruti Preethi Maruti Preethi Chowdary.
Chowdary, okay okay
So తను ప్రీతి ప్రీతి అని పిలవటం వల్ల మాకు అలవాట్లో మేము ప్రీతి ప్రీతి అని చెప్పేసుకుంటున్నాం, అందరి దగ్గర ప్రీతి ఉంటుంది. కానీ తినది మాత్రం ఎక్కడ చౌదరి అని మెన్షన్ లేదండి.
yeah
అండ్ తన స్క్రీన్ నేమ్ అన్వికా రావు.
ఓకే.
తన ఒరిజినల్ నేమ్ ఆధార్ కార్డ్ లో కానీ లేకపోతే పాన్ కార్డ్స్ లో కానీ ఎక్కడైనా కానీ ఆ, తన పేరు మన్నేపల్లి lavanya. వాళ్ళ father పేరు కూడా అలాగే ఉంటుంది, మన్నేపల్లి వాళ్ళ ఫాదర్ పేరు ఉంటుంది.
okay ఓకే, రామారావు అనుకుంటా.
బట్ ఎక్కడ చౌదరి అని లేదండి. ఆ, మ- Mannepalli Ramarao.
Yes, yeah yeah right right right. నాకేమన్నా ఉంటే పంపించు, in case if you want.
చౌదరి sir నేను pan yeah yeah pan card ఉంది సార్ నా దగ్గర తనది, నేను పంపిస్తాను.
ఓకే ప్లీజ్. అంటే సో చెప్పకూడని డీటెయిల్స్ అన్ని కూడా మాస్క్ చేసేసి. Okay,
Definitely sir, yes.
yeah.
అంటే సార్ ఇక్కడ స్క్రీన్ నేమ్
ఒక రాజకీయం, ఒక రాజకీయం ఏంటంటే కుల రాజకీయం అనమాట. ఇప్పుడు
అంటే చౌదరి ఒకవేళ నిజంగా అన్విక అని మార్చుకున్నప్పుడు కూడా అన్విక చౌదరి అని పెట్టుకోవచ్చు, అన్విక రావు అని ఎందుకు పెట్టుకున్నది?
ఆ పాయింట్ ఏంటంటే అదే అంటున్నాను.
యా
ఇప్పుడు ఆ రోజు ఏదో ప్రీతి ఆవేశంలో ఒక మాట ఉంది, అసలు ఈ అమ్మాయి చౌదరినే కాదు ప్రీతి. ఇప్పుడు కావాలని చౌదరి అని చెప్పి పెట్టుకోవడంలో ఒక ఇది ఉంటుంది.
అవును,
అంటే ఇప్పుడు ప్రీతి చౌదరి అనేది బై డిఫాల్ట్ పేరు. కొంతమంది శ్రీయా రెడ్డి అలా ఉంటుంది, వాళ్ళ పేరు బేసికలీ అలా పెట్టేస్తారు.
అవును,
పెట్టినప్పుడు అలా చెప్పుకోవడంలో తప్పే లేదు. ఇప్పుడు ప్రీతి చౌదరి కాబట్టి ఆ అమ్మాయి పేరు ప్రీతి చౌదరియే. కానీ అసలు ఈ అమ్మాయి పేరులోనే లేనప్పుడు సడన్ గా lavanya చౌదరి lavanya చౌదరి అని చెప్పి బయటికి చెప్పడం వల్ల ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే మన కులపోళ్ళు అని ఎవరన్నా అనుకొని ఆ చౌదరి సపోర్ట్ ఏమన్నా ఈవిడికి వస్తుందా అని అనుకుంటున్నారా? సి ఊరికే మాటలు. I think we have some proofs. ఇదేంటిది? ఓకే, ఇది ఆవిడ శ్రీ వేజ ఆర్గనైజేషన్ దీంట్లో ఆవిడ కట్టిన, లేదు ఇప్పుడు పంపించాడు అబ్బాయి. ఇది ఏదో రిహాబ్ కేంద్రం, rehabilitation counselling one six June twenty థర్డ్కి అమ్మాయి పే చేసిన ఇదనమాట రిహాబ్ సెంటర్లో. సో ఈ అమ్మాయి రిహాబ్కి వెళ్ళి ఆల్రెడీ వచ్చేసింది. ఇప్పుడు వాళ్ళు ఎప్పుడో తీసుకొచ్చి పెట్టి వీళ్ళు ఇప్పుడు డ్రగ్స్ అడిగారు, వీళ్ళ కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఇలా ఎవరికి తోచిన మీడియాలో వాడు ఇష్టం వచ్చినట్టు వేసుకుంటున్నాడు. ఒకళ్ళు మారిపోయి మంచిగా వచ్చి వాడికి అగెనెస్ట్గా సాక్ష్యం చెప్పడానికి వస్తే నిన్ను ఏదో రకంగా ఈ నరక కోపంలోకి మళ్ళీ లాగుతా, నిన్ను భయపెడతా, నువ్వు బయటకు వస్ రావడానికి భయపడేట్టు చేస్తా అని ఆవిడ పర్సనల్ ఫోటోలు లీక్ చేయడం, అప్పటికి భయపడకపోతే ఇలా ఇంకా డ్రగ్స్ చేయడానికి వస్తుంది. సో అమ్మాయి చాలా క్లియర్గా ఒక టీవీ ఛానల్లో ప్రీతి చౌదరి ఒక మాట చెప్పింది, నేను వస్తున్నా అక్కడికి, దమ్ముంటే నువ్వు అక్కడే ఉండు, నేను వస్తా, ఇద్దరం బ్లడ్ టెస్ట్ చేయించుకుందాం, ఎవరికి ఉందో తెలుస్తుంది, ఉండు నువ్వు అక్కడే ఉండు సార్, అమ్మాయిని అక్కడే ఉంచండి సార్, నేను వస్తున్నాను అని చెప్పి ఆ అమ్మాయి చెప్పే లోపల ఈ అమ్మాయి వెళ్ళిపోయింది lavanya.
అవును సార్. అంటే ఒక డౌట్, నేను ప్రీతిని కూడా ఈ క్వశ్చన్ అడిగాను, వీళ్ళకి సంబంధించిన పర్సనల్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో సో ఈ పర్సనల్ వీడియోస్ అన్ని కూడా ఆమె దగ్గరికి ఎలా వెళ్ళాయి, ఆమె దగ్గర ఎన్ని రోజులు ఉంటే వీళ్ళంతా అసలు ఏం చేశారు? అప్పటికే పోలీసులు కూడా అడగకుండా.
ఇగో శ్రీలంక వెళ్ళిన టికెట్ కూడా పంపించాడు అబ్బాయి, Twelve to Sri Lanka.
రైట్.
సార్ అంటే ఇన్ని వీడియోస్ అంటే పర్సనల్ వీడియోస్, ఒక వేరే పర్సన్ కి సంబంధించిన పర్సనల్ వీడియోస్ lavanya దగ్గరకు అసలు ఎట్లా వచ్చాయి? అండ్ ఇన్ని వీడియోస్ వాళ్ళ వాళ్ళకి సంబంధించినవి ఉంటే ఉమ్,
ఆవిడే ఒప్పుకుంది, ఆవిడే ఒప్పుకుంది. ఉదయ్ అన్నాడు ఒక టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో, వేరే ఎక్కడ సాక్ష్యాలు అక్కర్లేదు, మన టీవీ ఛానల్లో జరిగిన ఇంటర్వ్యూలో సాక్ష్యం ఏముంది, ఆవిడ స్వప్న గారితో కూర్చున్న ఇంటర్వ్యూలో, నా ఫోన్ ఆవిడ లాక్కు గుంజుకుపోయిందండి, నా ఫోన్ ఆవిడ దగ్గరే ఉంది, ఆ ఫోటోలన్నీ కూడా పెడతానని బెదిరిస్తుంది అంటే ఆవిడ అడిగింది స్వప్న గారు, ఏమమ్మా నీ దగ్గర ఉదయ్ ఫోన్ ఉందా, ఉదయ్ ఫోన్ తీసుకెళ్ళిపోయావు అంటే లేదు అని చెప్పాల.
అవును అవును
ఆవిడ ఏం చెప్పింది తెలుసా, ఉదయ్ నాకు యాభై వేలు ఇవ్వాలండి అంటే, ఉదయ్ యాభై వేలు ఇవ్వాలి కాబట్టి నువ్వు ఫోన్ పెట్టుకున్నావు, ఫోన్ పెట్టుకున్నావు దానికి ఏదో ఒక రీజన్ చెప్తున్నావు బేసికల్లీ.
ఓకే.
యాభై వేలు ఇవ్వాలో లక్ష రూపాయలు ఇవ్వాలో, you have his phone, you have his data and you are threatening.
అంటే ఇక్కడ ఒక పాయింట్ సార్, ఆల్రెడీ ఇంతకు ముందు ఉదయం మనతో కాల్లో మాట్లాడినప్పుడు ఒక మాట అన్నాడు, నేను బిజినెస్ పెట్టడం కోసం ల్యాండ్ వెతుకుతున్నాను అని. అంటే ఒక బిజినెస్ పెట్టే స్టేజ్ ఉన్న ఒక వ్యక్తి యాభై వేల రూపాయల కోసం తన ఫోన్ ఎందుకు వదులుకుంటాడు?
కరెక్ట్. అసి అది లాజిక్ అంటే ఇప్పుడు ఆవిడ ఎందుకు ఉంది, నా దగ్గర ఉంది అని ఒప్పుకుంది, ఎందుకు ఉంది అన్నాను ఏదో ఒకటి చెప్పాలి కదా,
ఆ, ఆ. ఏదో ఒక రీజన్ లో ఈ రీజన్ చెప్పింది అంటారు.
అంతే ఇమ్మీడియట్గా వచ్చేస్తుంది అనమాట.
రైట్.
అలా తడుకోకుండా అబద్ధాలు వచ్చేస్తాయి. అండ్ యాభై వేలు అప్పుడు వెంటనే అడిగింది, యాభై వేలు నీకు ఉదయ్ ఇవ్వడానికి నీ దగ్గర అన్నా ప్రూఫ్ ఉందా అని ఆవిడ అడిగింది. ఉదయ్ చెప్పలా, నా దగ్గర నా దగ్గర నేను ఆవిడ దగ్గర యాభై వేలు తీసుకున్నాను ఉదయ్ ఏ రోజు చెప్పలా. కానీ ఈవిడ చెప్పింది ఏంటంటే ఉదయ్ నాకు యాభై వేలు ఇవ్వాలి, నీ దగ్గర ఏం ప్రూఫ్ ఉంది యాభై వేలు ఇవ్వాలని ఉదయ్ అంటే, అయితే ఉదయ్ ఫోన్ నా దగ్గర ఉందని ప్రూఫ్ ఏంటి అంది. ఇప్పుడే కదా నువ్వు ఒప్పుకున్నావు, మళ్ళీ ఇంకో కొత్త ప్రూఫ్ ఎందుకు, నీ మాటలోనే నువ్వే చెప్పినప్పుడు మళ్ళీ కొత్త ప్రూఫ్ ఎక్కడ అవసరమే లేదు, నువ్వే ఒప్పుకున్నావు. You have his phone. ఇలాగే mastan sai ఫోను, లేకపోతే ఉన్నిత్ రెడ్డికి ఫోన్లు, ఇవి అన్ని ఫోన్లు ఇలా పెట్టుకొని మనుషులను బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది అన్నమాట.
సార్ అంటే మనకి ప్రీతి లాస్ట్ టైం ఇంటర్వ్యూలో కూడా ఆ, mastan sai ఫ్యామిలీకి సంబంధించిన వీడియోస్ ఏవైతే ఉన్నాయో కొన్ని, and Mastan Sai personal nude videos కూడా ఈ అమ్మాయి తన దగ్గర పెట్టుకొని మస్తాన్ సాయిని బ్లాక్మెయిల్ చేస్తుంది, సో అందుకని ఇన్ని రోజులు mastan sai మీడియా ముందుకు రాలేదు అని. So mastan sai suddenly against గా తిరగడంతో ఈ రోజు ఈ అరెస్ట్ అని చెప్పేసి గట్టిగా చెప్పొచ్చా?
అంతే. పాపం ఆ అబ్బాయి వచ్చి అన్ని మన ManamTV వేదికగా మొత్తం అన్ని నిజాలు చెప్పేశాడు.
అవును అవును అవును.
ఇంకా అబ్బాయికి ఏదో రకంగా సి ఆవిడకి ఎవరో పోలీస్ కనెక్షన్ ఉంది, ఏదో రకంగా ఇది చేశారు. మొత్తానికి అతన్ని ఏదో రకంగా బుక్ చేసి లోపలేయడానికి తన ఇన్ఫ్లుయెన్స్ వాడే చేస్తుంది. ఇంత అంటే ఫ్లడ్ లైట్లు వేసిన స్టేడియంలో దాగుడు మూతలాడుతున్నట్టుంది ఇది నాకు. అంత క్లియర్ కట్గా ఈవిడ అన్ని అన్ని కళ్ళ ముందు కనబడుతున్నా కూడా పోలీసులు చోద్యం చూస్తున్నారా? ఇదే అడుగుతున్నారు కింద హ్యాష్ ట్యాగ్ అరెస్ట్ lavanya, ఎక్కడ పట్టినా ఇదే అవుతుంది.
యాక్చువల్లీ అంటే చాలా మందికి డౌట్ వస్తుంది సార్, ఏ ఫైవ్ గా ఉన్న మస్తాన్ సాయిని అరెస్ట్ చేసినప్పుడు మరి ఈమెను ఎందుకు అంటే డైరెక్ట్ గానే తన మీద ఆరోపణలు వచ్చేస్తున్నాయి. ప్రీతి ఆరోపిస్తుంది, mastan sai ఆరోపిస్తున్నాడు, ఉదయ్ ఆరోపిస్తున్నాడు, అండ్ రాజ్ తరుణ్ ఆరోపిస్తున్నాడు. ఇలా ప్రతి ఒక్కరూ కూడా lavanya గురించి ఆరోపణలు చేస్తున్న టైంలో ఎందుకు ఎవరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు? మ- ఎందుకు లావణ్యని అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకుని క్వశ్చన్ చేయట్లేదు? అసలు దీనికి రీజన్ ఏమనుకోవచ్చు మనం?
ఎవరో పెద్ద తలకాయ protecting her అనే దాంట్లో డౌట్ లేదు. ఏదో ఒక రోజు ఆ కవర్ బ్లో అవుతుంది, ఈవెన్ ప్రొటెక్ట్ చేసిన దానికి ఆయన కూడా లోపలికి పోతాడు.
సో ఆ ధైర్యంతోనే ఈ అమ్మాయి ఈరోజు ఇలా
నేను చెప్తున్నాను కదా, that will that will that day will come.
Maybe ఆయనకు సంబంధించిన వీడియోస్ ఏమైనా, ఫొటోస్ ఏమైనా తన దగ్గర ఉండి బ్లాక్మెయిల్ అవ్వచ్చు కదా.
అయినా కూడా అయినా కూడా ఆయన ఒకవేళ బ్లాక్మెయిల్కి గురయ్యాను కాబట్టి నా వృత్తి ధర్మానికి ద్రోహం చేస్తానన్నా కూడా తప్పే కదా, జాలి పడచ్చు, కానీ that's wrong.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నీ లొకేషన్లు ఎక్కడ ఉన్నాయి, నీ కాల్ డీటెయిల్స్ ఏంటి, ఇవన్నీ తెలుసుకునే అమ్మాయి ఆ రోజు నా మీద అటాక్ జరిగింది.
ఉమ్. ఉమ్.
ఆంధ్రప్రభలో ఇంటర్వ్యూ ఇస్తున్నప్పుడు లైవ్లో నేను ఎక్కడున్నానో పదిహేను నిమిషాల్లో ఆవిడకి లొకేషన్ పట్టుకొని వచ్చేసి, ఎక్కడ కోకాపేట, ఎక్కడ మన ఈ ఆఫీసు వచ్చేసి పెద్ద గొడవ, నేను ఎక్కడ పోతున్నాను ఏమిటో అన్నీ చూస్తుంది, మీరు మమ్మల్ని కూడా ట్రాక్ చేస్తుంది, ఎవరినైనా ట్రాక్ చేస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదే కదా చెప్తుంది, అన్నీ నాకు తెలుసు, ఎక్కడ పోయారో తెలుసు.
ఉమ్.
నిన్న ప్రీతి కంప్లైంట్ ఇవ్వడానికి పోతే కూడా నాకు తెలుసు, నువ్వు సైబర్ క్రైమ్కి పోయావు, నా మీద కంప్లైంట్ ఇచ్చావు, నీ సంగతి చూస్తా. ఆ చాట్ కూడా ఉంది మన దగ్గర. ఆమెను బెదిరించింది,
ఓకే, ప్రీతికి కాల్ చేసి బెదిరించింది, వాట్సాప్ చాట్.
వాట్సాప్ చాట్ ఆమెను బెదిరించింది నాకు.
సో అంటే నిన్న ఉమెన్స్ కమిషన్ ఆఫీస్కి వెళ్ళడం అండ్ సైబర్ క్రైమ్కి వెళ్ళడం ఇవన్నీ తనకు తెలుసు.
Yeah,
అంటే తనతో పాటు ఒకవేళ తనతో పాటు ఉన్న వాళ్ళు చెప్పారు అని కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు కదా.
whatever, but this gives us a clear doubt. Doubt కూడా కాదు, బియాండ్ ఎనీ డౌట్.
Okay okay
అన్నీ కూడా is pointing like she has some police information ఇస్తున్నారు ఆవిడకి. ఎవరో ఒక రాంగ్ పోలీస్, తప్పుడు పోలీస్ అతను అన్నీ ఇలా ఒక క్రిమినల్కి ఇవ్వకూడని డీటెయిల్స్ ఇస్తున్నాడు.
okay
That is ప్రైవసీని భగ్నం చేస్తున్నాడు ఆయన.
ఓకే
ఎవడి ఫోన్ వాడి ప్రైవసీ, ఎవడి లొకేషన్ వాడి ప్రైవసీ, ఎవడి కాల్ డీటెయిల్స్ వాడి ప్రైవసీ, అవన్నీ నువ్వు చాలా ఇది చాక్లెట్లు పంచినట్టు పంచి చేస్తున్నావు. రేపు ఎవడి ప్రాణానికైనా ప్రమాదం వస్తే who is responsible?
Sir, అంటే ఇలా ఒక తర్వాత ఇప్పుడు అరెస్ట్ అవ్వడం అనేది స్టార్ట్ అయింది కాబట్టి నెక్స్ట్ ఎవరు అరెస్ట్ అవుతారు అని చెప్పేసి మనం అనుకోవచ్చు. అంటే ప్రీతికి ఏమైనా థ్రెట్ ఉందా lavanya నుండి?
Okay, ఇది కూడా పంపించారు, మీరు గమనించండి.
యా
ఇందాక కుల రాజకీయం గురించి మాట్లాడాను కదా, ఈ రెండు పేర్లు గమనించండి, మొత్తం చూపించాను. కానీ
యా మన్నేపల్లి lavanya, రామారావు మన్నేపల్లి.
ఎక్కడ చౌదరి ఎక్కడ కనబడలేదే, ఆయన దగ్గర కూడా చౌదరి కనబడలేదే.
ఉమ్.
సడన్గా ఒక ప్రెస్ మీట్ పెడతారు, ఆ దిలీప్ శంకర్ గారు వచ్చి lavanya చౌదరి గారండి అని మాట్లాడతారు.
ఉమ్.
ఓకే, ఆ తర్వాత ఆయన రామారావు గారిని కూడా పిలవరు, చౌదరి గారు చౌదరి గారు రండి అంటే he wants to project they are Chowdharys.
ఉమ్. ఉమ్.
నిజానికి చౌదరి ఎవరు? ప్రీతి చౌదరి.
ఉమ్.
ఆమె పేరు చూసారు కదా, చూసారా చూడలేదా?
ఉమ్.
చూపించాం కదా ఇందాక,
అవును. ఉమ్.
మారతి ప్రీతి చౌదరి.
చౌదరి.
ఆ అమ్మాయి ఇలా రాజకీయాలు చేయాలని సడన్గా ఆధార్ కార్డులో అయితే చౌదరిని పెట్టుకోదు కదా, అది ఎప్పుడో చిన్నప్పటి నుంచి వచ్చిన పేరు అది కదా.
అవును. ఉమ్.
ఏమో అదే చెప్పింది ఆ రోజున, మీ క్యాస్ట్ ఏంటో ఆవిడ క్యాస్ట్ ఏంటో నాకు తెలుసు, ఇలా జస్ట్ మీడియాని చేసుకోవడం కోసం ఎవరన్నా సరే సపోర్ట్ వస్తారని చెప్పి ఈ చౌదరిని పెట్టుకుంటుంది.
ఉమ్. సార్, ఫైనల్ గా చూస్తే గనక ఇప్పుడు mastan sai అరెస్ట్ అయ్యాడు, ఎవరైతే కీలకంగా ఉన్న వ్యక్తి ఉన్నాడో ఆ
సో యా అండ్ ఇంకొక విషయం కూడా, mastan sai ప్రీతి సొంత చెల్లెలాగా భావిస్తాడు.
ఉమ్.
దానికి కారణం ఆ రోజు ప్రీతి mastan sai కాల్ కూడా రావడానికి కూడా కారణం ఏంటంటే వాళ్ళకి ఒక ఏదో రకమైన మరి బంధుత్వం లేకపోతే ఆ క్యాస్ట్ ఫీలింగ్ వల్ల మొత్తానికి Mastan Sai is also Chowdary.
అవును. ఉమ్.
చాలా మందికి తెలియదు mastan sai ముస్లిం అనో ఏదో అనుకుంటుంటారు, Mastan Sai is a Chowdary.
ఉమ్.
మీకు దానికి కూడా నేను ఎఫ్ఐఆర్లో చాలా క్లియర్ కట్గా ఎఫ్ఐఆర్లో రాసినప్పుడు క్యాస్ట్ అని రాసినప్పుడు కమ్మ అని చాలా క్లియర్గా రాశారు.
ఉమ్. ఉమ్.
So Mastan Sai is Chowdary and Preethi Chowdary, వీళ్ళిద్దరు కూడా మేబీ ఆ బాండింగ్ తోటి అన్నా చెల్లి అన్నా చెల్లి అనుకుంటారు. ఇప్పటికీ కూడా బ్రో బ్రో అంటుంటే చాలా క్లోజ్ వీళ్ళిద్దరు యాక్చువల్గా.
ఉమ్.
బట్ mastan sai lavanya క్లోజ్గా ఉండాల్సిన పరిస్థితి, బ్లాక్మెయిల్ చేసి అతని గర్ల్ ఫ్రెండ్ని తరిమేసి బలవంతంగా అతన్ని అట్టు పెట్టుకుని అతనికి ఏ గతి లేక, ఆయన కూడా తెలుసు ఈవిడ చౌదరి కాదు ఇట్లా చేస్తుంది అని చెప్పి.
ఉమ్.
సో క్యాస్ట్ పాలిటిక్స్ తీసుకొచ్చారు పాపం, ఏదో రకమైన సపోర్ట్ దొరుకుతుందని.
ఉమ్. సో అలాంటిది కూడా ఇప్పుడు దొరకట్లేదు.
ఎస్,
సో ప్రీతికి ఏమైనా థ్రెట్ ఉండే అవకాశం ఉందా?
అంటే ఆల్రెడీ రకరకాల బెదిరింపులు ఇవన్నీ కూడా చేసింది.
ఉమ్.
ఆల్రెడీ మనం చెప్పాం, ఉదయం చంపేస్తామని చెప్పి బెదిరింపులు వచ్చినాయి, డబ్బులు ఇస్తామని చెప్పి ఆఫర్లు వచ్చినాయి.
ఉమ్.
ఏదేం చేసినా కూడాను నేను అదే చెప్పామ్మా, ఎవడో ఇచ్చే ముష్టి డబ్బులతో కాదు, నీ కాళ్ళ మీద నువ్వు బలి బతికి ఒక రూపాయి సంపాదించుకున్నా దాంట్లో వచ్చే తృప్తి ఇలా ఉండదు. Don't go for these settlements అంటే లేదనే నేను ఏం చే చేసినా సరే ఏం చేసినా సరే చచ్చినా సరే నేను నిజమే చెప్పాలని డిసైడ్ చేసుకున్నా.
ఉమ్. ఉమ్.
మా అమ్మ నన్ను తిట్టినా ఎవరు ఆపినా నేను నిజమే చెప్తా అని ఫిక్స్ అయిపోయినాను.
ఉమ్. Okay, right. Thank you Shekar Basha గారు. మొత్తం మీద ఏంటంటే mastan sai అరెస్ట్కి సంబంధించి అట్లానే lavanya యొక్క మెంటాలిటీకి సంబంధించి చాలా డౌట్లు ఉండేవి. ఈరోజు చాలా క్లియర్గా చెప్పారు. సో ఏం జరుగుతుంది mastan sai విషయంలో అండ్ ప్రీతికి వస్తున్న కాల్స్ గురించి కూడా చాలా క్లియర్గా చెప్పారు. Thank you so much.